ఈరోజు మన కిచెన్లో మొక్కజొన్న గారెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. మొక్కజొన్న గారెల్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా నాటు మొక్కజొన్నల నుంచి ఇలా గింజలు ఒలిచి తీసుకున్నాను. మనం తీసుకునే గింజలు మరీ ముదురుగా కానీ అలాగని లేతగా కానీ ఉండకూడదు. ఇలా ఒలిచి పక్కన పెట్టేసి ఒక మిక్సీ జార్ తీసుకొని కొన్ని ఉల్లిపాయ ముక్కల్ని, కొన్ని పచ్చిమిరపకాయ ముక్కల్ని, కొంచెం అల్లం ముక్కని, అలాగే కొంచెం కొత్తిమీరని, కొంచెం జీలకర్రని, అలాగే కొంచెం ఉప్పుని, అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసేసి మరీ మెత్తగా కాకుండా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా బ్లెండ్ చేయాలి. నెక్స్ట్ ఈ బౌల్ని పక్కన పెట్టేసి ఇదే మిక్సీ జార్లో ముందుగా ఒలిచి పక్కన పెట్టిన మొక్కజొన్న గింజల్ని వేస్తున్నాను. నెక్స్ట్ ఇప్పుడు రుచికి తగినంత ఉప్పుని, అలాగే కొంచెం పసుపుని వేస్తున్నాను. పసుపు ఆప్షనల్ మాత్రమే, వేయకపోయినా పర్వాలేదు. వీటిని కూడా మరీ మెత్తగా కాకుండా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టి బౌల్లోకి తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఇప్పుడు మొక్కజొన్న గారెలు క్రిస్పీగా రావడం కోసం ఒక స్పూన్ వరకు శనగపిండిని, ఒక స్పూన్ వరకు పొడి బియ్య పిండిని వేశాను. వీటన్నిటిని కూడా ఇలా చేత్తో కలుపుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న మొక్కజొన్న గింజలు లేతగా ఉండడం వల్ల నీళ్ళేమి పోయకుండానే మొక్కజొన్న గింజల్లో ఉండే తేమతోనే పిండి అంతా కూడా చక్కగా కలిసిపోయింది. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని అంతా కూడా చక్కగా కలుపుకున్న తర్వాత గారెలు చేసుకోవడం కోసం కొంచెం కొంచెం పిండిని ఇలా చేతిలోకి తీసుకొని గారెల్లాగా వత్తుకోవాలి. ఇక్కడ ఒక కర్చీప్ని కానీ కాటన్ క్లాత్ని కానీ నీళ్ళల్లో తడిపి నీళ్ళన్నింటినీ కూడా పిండేసి ఇలా గారెల్లాగా ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా గారెలు చేస్తున్నప్పుడే పక్కన స్టవ్ మీద నూనెను పెట్టి ఉంచితే నూనె కూడా ఈలోపు వేడై ఉంటుంది. ఇక్కడ నేను ఒక 5 వరకు గారెల్ని ప్రిపేర్ చేశాను. ఇప్పుడు ఒక్కొక్కటిగా తీసుకొని వేడిగా ఉన్న నూనెలోకి వేస్తున్నాను. నూనెలోకి వేసిన తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చక్కగా రంగు మారే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టేస్తే గారెలు పైన రంగు మారుతాయి కానీ లోపల సరిగా ఫ్రై అవ్వవు. అందుకని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి నిదానంగా ఈ గారెల్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే లోపల వరకు చక్కగా ఫ్రై అవుతాయి. రెండు వైపులా కూడా ఇలా టర్న్ చేస్తూ మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. గారెలు క్రిస్పీగా రావాలి అంటే పలుచగా చేసుకుంటే క్రిస్పీగా వస్తాయి. అలా కాకుండా పైన క్రిస్పీగా లోపల మెత్తగా రావాలి అనుకుంటే కొంచెం మందంగా చేసుకోవాలి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా గారెలన్నీ కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు నూనెలో నుంచి పక్కకు తీస్తున్నాను. ఇలానే మిగతా ఉన్న పిండిని అంతటితో కూడా గారెల్ని ప్రిపేర్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి. ఇలా ప్రిపేర్ చేసిన ఈ మొక్కజొన్న గారెల్ని పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా ఇస్తే చాలా ఇష్టంగా తినేస్తారు. అంతే అండి. Thank you for watching.